నమస్తే మిత్రులారా, నేను మీ Janam tv Shankar. ఈరోజు ఒక మంచి విషయాన్ని మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మన భారతదేశానికి నరేంద్ర మోడీ ప్రధానిగా మూడోసారి మరి నరేంద్ర మోడీ ఆయన 75 సంవత్సరాలు ఈ సంవత్సరం సెప్టెంబర్ 17తో 75 సంవత్సరాలు పడుతుంది. మరి బీజేపీలో 75 సంవత్సరాలు నిండితే బీజేపీలో ఎట్లాంటి పదవులు అనుభవించొద్దు అనేటువంటిది నరేంద్ర మోడీ తీసుకొచ్చి పెట్టి. ఎందుకు నరేంద్ర మోడీ ఈ 75 సంవత్సరాలు అనేటువంటి ఏజ్ లిమిట్ ని తీసుకొచ్చిండు అంటే, గతంలో వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, ఆ తర్వాత రెండో అంటే జంటగా ఇప్పుడు అమిత్ షా నరేంద్ర మోడీ ఎట్లయితే ఉన్నారో అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి, ఆయనకు జోడీగా ఉప ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఎల్కే అద్వానీ, ఈ ఇద్దరు కూడా పనిచేసారు. తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి తర్వాత ఎల్కే అద్వానీ ప్రధానమంత్రి అవుతాడని చెప్పేసి అందరూ ఊహించారు. కానీ నరేంద్ర మోడీ దాన్ని చెక్ పెడుతూ 75 సంవత్సరాలు ఉంటే పార్టీలో పదవులు కానీ లేకపోతే ప్రజాప్రతినిధిగా పోటీ చేయడానికి అనర్హులు అనేటువంటిది బీజేపీలో ఒక సిద్ధాంతాన్ని నరేంద్ర మోడీ అమిత్ షా కలిసి తీసుకొచ్చి అల్లిరు సిద్ధాంతాన్ని జొరబెట్టారు. అయితే ఇది ఇప్పుడు నరేంద్ర మోడీకే అది నష్టం చేసే విధానంగా మారింది. మూడోసారి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ 75 సంవత్సరాలు నిండుతున్నాయి సెప్టెంబర్ 17తో. మరి ఆయన దిగిపోతాడా అనేటువంటిది రాజకీయ వర్గాల్లో బాగా చర్చ నడుస్తూ ఉంది. మరి ఈ చర్చ మనం దేన్ని సపోర్ట్ చేయలేము, ఎందుకంటే బీజేపీ సిద్ధాంతం ఏంటి, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం ఏంటి. మొన్న కీలకంగా ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ కూడా కీలక వ్యాఖ్యలు చేసిండు. 75 సంవత్సరాలు నిండుతున్నారు కాబట్టి వాళ్ళు రిలీవ్ కావాల్సిందే అని ఇండైరెక్ట్గా చెప్పిండు. అంటే దీన్ని బట్టి చూస్తే నిజంగా నరేంద్ర మోడీ రిలీవ్ అవుతాడా కాదా అన్నప్పుడు అది BJP internal, RSS internal issue. నిజంగా బీజేపీ నుండి ఇప్పుడే ప్రధానమంత్రి పదవి నుండి రిలీవ్ కాకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు గనక బీజేపీ పార్టీ అట్లాగే ఆర్ఎస్ఎస్ రెండు కలిపి నరేంద్ర మోడీని ఇంటికి పంపిస్తే, ప్రధానమంత్రి పదవి నుంచి బయటికి పంపిస్తే బీజేపీకి చాలా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నరేంద్ర మోడీని అట్లాగే కొనసాగిస్తారనేది మనం అనుకుంటున్నాం. ఒకవేళ కొనసాగించకపోతే నరేంద్ర మోడీ వారసులు ఎవరు అనేటువంటిది కూడా చర్చ. మొత్తం మీద ఒకవేళ నరేంద్ర మోడీ రిటైర్మెంట్ అయితే చకచక బీజేపీ, ఆర్ఎస్ఎస్, హిందుత్వవాదులు ఇవన్నీ కూడా ఒక వారసుడిని ఎంపిక చేసి పెట్టింది. నరేంద్ర మోడీ తర్వాత పోతే సెప్టెంబర్ 17 తర్వాత పోవచ్చు. ఒకవేళ పోకపోయినా నెక్స్ట్ ఎన్నికలకు ఎవరైతే ఉండాలి అని చెప్పి ఒక వారసుని తయారు చేసింది. ఆ వారసుడి పేరేంటి మీకు పూర్తి స్థాయిలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఆ వారసుడికి ఆర్ఎస్ఎస్ ఫుల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఆర్ఎస్ఎస్ ఆయన పేరు చెప్తేనే యాక్సెప్ట్ చేస్తుంది, వ్యతిరేకించదు, విమర్శించదు. అట్లాంటి క్యాండిడేట్ ని నరేంద్ర మోడీ వారసుడిగా పెట్టి, నరేంద్ర మోడీ అండదండలు కూడా ఉన్నాయి. నరేంద్ర మోడీ కూడా వ్యతిరేకించాడు. ఆయన పెడతా అంటే నేను పక్కకు తప్పుకుంటా, ఆయనకు ఫుల్ సపోర్ట్ చేస్తా అంటున్నాడు. అట్లా రెండు కారణాలు. అట్లాగే ఎన్నో రాష్ట్రాలలో అధికారంలోకి తీసుకొచ్చిండు. ఆ ఘనత కూడా ఆ నరేంద్ర మోడీ రాష్ట్రాలలో కొట్లాటలు పెట్టడం, పంచాయతీ పెట్టడం, ఆ పార్టీలలో వాళ్ళని గుంజడం, బీజేపీతో కలవమనడం, అధికారంలోకి తీసుకురావడం. అంటే ఎత్తులు చిత్తులు పై ఎత్తులు వేసి బీజేపీకి అనుగుణంగా ఉన్న పార్టీలను దేశంలో దాదాపు ఎక్కువ రాష్ట్రాలలో అధికారంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర వహించిండు ఈ నరేంద్ర మోడీ వారసు. ఇంకా ఆయనకి ఇంకా కొన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. ఏంటి? ఆయన కేవలం 60 సంవత్సరాలే ఉన్నాడు. 60 సంవత్సరాలు అంటే ఇప్పుడు ప్రధానమంత్రిగా చేస్తే ఇంకా మొత్తం 15 సంవత్సరాలనే ప్రధానమంత్రిగా చేయొచ్చు, ఉండొచ్చు. మోడీ ప్రధానమంత్రిగా పనిచేస్తుంటే ఆయన సైన్యాధ్యక్షుడిగా పనిచేస్తున్నాడు. మోడీతో సరిదంటగా పనిచేస్తూ ఏదున్నా ఇద్దరు డిస్కస్ చేసుకుని పనిచేస్తూ ముందుకు పోతున్నారు. అట్లాంటి అర్హత గల వ్యక్తినే నరేంద్ర మోడీ వారసుడిగా ప్రకటించింది ఆర్ఎస్ఎస్, బీజేపీ ఇంటర్నల్ గా ప్రకటించారు. బీజేపీ పార్టీలో సుపరిచితుడు, ప్రస్తుతానికి కేంద్ర మంత్రిగా పనిచేస్తున్నాడు. గతంలో బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా పనిచేసిండు. బీజేపీ వాళ్ళకి కొత్తగా పరిచయం అక్కరలేదు. ఆర్ఎస్ఎస్ భావజాలం గల ఆర్ఎస్ఎస్ తో సత్సంబంధాలు కలిగి ఉన్నాడు. ఎన్డీఏ కూటమి ఏదైతే బీజేపీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి పక్షాలు ఉన్నాయో ఎన్డీఏ కూటమి అన్ని పార్టీలతోటి ఆయనకు సంబంధాలు ఉన్నాయి. ఇక ఆయన భాషా ప్రావీణ్యుడట. ఇంగ్లీష్, హిందీ, మరాఠీ, గుజరాతీ ఇట్లాంటి భాషలన్నీ కూడా అనర్గళంగా మాట్లాడగలడు. బ్యూరోక్రాట్స్, కేంద్రంలో ఉండేటువంటి బ్యూరోక్రాట్స్ తో అందరితో సత్సంబంధాలు కలిగి ఉన్నాడు. వాళ్ళ మెంటాలిటీ ఈయనకు తెలుసు, ఈయన మెంటాలిటీ వాళ్ళకి తెలుసు. ప్రత్యర్థుల్ని ఢీకొనే సత్తా, శక్తి, ఏజ్, ఆరోగ్యం ఇవన్నీ కూడా ఉన్నాయి. బీజేపీ ఆర్ఎస్ఎస్ చూసేది ఏంటంటే వయసు చూస్తుంది, ఆరోగ్యం చూస్తుంది. ఆయన ఆరోగ్యంగా ఉన్నాడు, ఇంకా 10-15 సంవత్సరాలు పనిచేయగలుగుతాడు ఆ పార్టీకి, దేశానికి అనేది కూడా చూస్తుంది. ఇవన్నీ కూడా ఆయనలో నరేంద్ర మోడీ వారసుల్లో పుష్కలంగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా రాహుల్ గాంధీని ఢీకొట్టే సత్తా ఉండాలి కాబట్టి ఈయనలో ఆ సత్తా ఉందట. మరి ఆయన ఎవరో కాదు, మీ అందరికీ ఇప్పటికే అర్థమై ఉంటుంది. ఎవరు అంటే అమిత్ షా అని మనం చెప్పుకోవచ్చు. అమిత్ షా ప్రస్తుతానికి కేంద్ర మంత్రిగా ఉన్నాడు, గతంలో జాతీయ అధ్యక్షుడిగా పనిచేసిండు. ఇప్పుడు నరేంద్ర మోడీ తీసుకునేటువంటి ఏ నిర్ణయంలో అనైనా భాగస్వామిగా ఉన్నాడు అమిత్ షా. కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నాడు కాబట్టి బ్యూరోక్రాట్స్ తో కలిసి పనిచేస్తూ ఉన్నాడు. ఆర్ఎస్ఎస్ అండదండలు ఉన్నాయి. నరేంద్ర మోడీ ఆయనను సపోర్ట్ చేస్తున్నాడు. నరేంద్ర మోడీ ఆశీస్సులు ఫుల్గా ఉన్నాయి ఆయనకు, ఎందుకంటే ఆయన తోటి సరిదంటగా ఉన్నాడు కాబట్టి. ఇద్దరు ఒకే రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు, గుజరాత్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఆయన తర్వాత అమిత్ షానే ప్రధానమంత్రిగా చేయాలనే ఆలోచనలో బీజేపీ ఆర్ఎస్ఎస్ ఉంది. మరి ఈ బీజేపీలో ఇంకా ఎవరు లేరా రేసులో అన్నప్పుడు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ పేరు ప్రధానంగా కనిపిస్తుంది. ఆయనకు రెండు కారణాలు. ఒకటి, ఎప్పుడు కూడా ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి బయట ఎవరికి గుర్తుపట్టరు, ఎవరు తెలియదు, ఆయనను తీసుకోకపోవచ్చు ప్రధానమంత్రిగా. తర్వాత కాషాయ బట్టలు ధరించి ప్రధానమంత్రి హోదాలో కూర్చోవాలంటే ఈ దేశంలో లౌకిక రాజ్యం కాబట్టి వేరే మతం వాళ్ళు వ్యతిరేకిస్తారేమో, డైరెక్ట్ కాషాయ బట్టలు కట్టుకొని అనేటువంటిది కొంత నడుస్తూ ఉంది చర్చ. కాబట్టి యోగి ఆదిత్యనాథ్ను ప్రధానమంత్రి పీఠంలో కూర్చోబెట్టకపోవచ్చు. ఒకటి, ఆయన యూపీలోనే కొంచెం ఫెయిల్ అయిన ముఖ్యమంత్రిగా మనకు కనబడతాం. మొన్న అమిత్ షా లేకపోతే ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రి అయ్యేటోడు కాదాడ. అమిత్ షా ఎత్తులు పై ఎత్తులు వేసి ఆయన ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెట్టిండు. నెక్స్ట్ నితిన్ గడ్కరీ. నితిన్ గడ్కరీ పెద్ద ఢీకొనేటువంటి శక్తి సామర్థ్యాలు, వ్యవస్థ నడిపించేటువంటి దమ్ము ధైర్యం అమిత్ షాను మించి లేవు కాబట్టి అమిత్ షాకే ఎక్కువ అవకాశాలు కనబడతా ఉంది. ఇక ఇక్కడ ఈ సొంత పార్టీ బీజేపీ ఆర్ఎస్ఎస్ అండదండలు ఉండడం వేరు, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ అండదండలు కూడా ఉన్నట్టు మనకు కొంత కనబడుతుంది. ఏంది అంటే ఏప్రిల్ 22న పహల్గామ్లో, జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో టూరిస్టుల మీద దాడి జరిగింది, చంపేసి. మరి దాని మీద అఖిలపక్ష సమావేశం జరిగితే ఉతికి ఆరేయాల్సినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఖర్గే, రాహుల్ గాంధీ ఎవ్వరు కూడా పహల్గామ్ ఘటన మీద పూర్తి స్థాయిలో మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదు అన్నప్పుడు రాహుల్ గాంధీ మీద అనేక కేసులు ఉన్నాయి, అనేక కేసులు ఉన్నాయి. ఆ కేసులన్నీ కూడా హోంమంత్రిత్వ శాఖలకే వస్తాయి. అయితే వీళ్ళు ప్రశ్నిస్తే, ఒకవేళ రాహుల్ గాంధీ, ఖర్గే, కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తే అమిత్ షా ఫెయిల్ అవుతాడు. ఎందుకంటే ఆయన హోంమంత్రిగా ఉన్నాడు, హోంశాఖ మంత్రిగా ఉన్నాడు. ఇంటెలిజెన్స్ వైఫల్యం వలన దాడి జరిగిందని మనందరికీ తెలుసు. ఇంటెలిజెన్స్ దేంట్లోకి వస్తుంది? బిలాంగ్స్ టు హోంశాఖ దాంట్లోకి వస్తుంది. కాబట్టి డైరెక్ట్గా అమిత్ షానే వ్యతిరేకించినట్టు అవుతుంది. అమిత్ షాకు మేము సపోర్ట్ చేస్తే ఆయన మమ్మల్ని కేసులలో సపోర్ట్ చేస్తాడు. ఇక రకరకాల కేసులు ఉన్నాయి కదా రాహుల్ గాంధీ మీద, ఆ కేసులలో కొంత ఉపశమనం కలిగిస్తాడు అనే ఉద్దేశంతో పహల్గామ్ ఘటన మీద మాట్లాడలేదు. పూర్తిగా కేంద్ర ప్రభుత్వం తర్వాత హోంశాఖ విఫలమైంది ఆ ఘటనలో అందరికీ తెలిసింది. దాని మీద కాంగ్రెస్ పార్టీ కావాల్సినంత పూర్తి స్థాయిలో కొట్లాడలేదు, ప్రశ్నించలేదు. అంటే ఇండైరెక్ట్ గా అమిత్ షాకి రాహుల్ గాంధీ అండదండలు సపోర్ట్ కూడా ఉందనేటువంటిది రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఏదేమైనా బీజేపీ ప్రధానమంత్రి అభ్యర్థిగా నరేంద్ర మోడీ కొనసాగుతాడు. ఒకవేళ నిజంగా 75 సంవత్సరాలు ఖచ్చితంగా ఎవరికైనా అమలు చేయాలి కాబట్టి నరేంద్ర మోడీని ఇంటికి పంపిస్తారంటే ఆయన తర్వాత ఖచ్చితంగా ప్రధానమంత్రి అమిత్ షానే అవుతాడు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.